అసైన్డ్ భూముల విషయంలో అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న చీఫ్ సెక్రటరీ కెఎస్ జవహర్ రెడ్డిని ఎన్నికల విధుల నుండి తప్పించాలని జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి డిమాండ్ చేశారు. రామన్నపేటలోని జనచైతన్య వేదిక రాష్ట్ర కార్యాలయంలో గురువారం ప్రోగ్రెసివ్ ఫోరం కన్వీనర్ పివి మల్లికార్జునరావుతో కలిసి వల్లంరెడ్డి మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం ఆరుగురు సీనియర్ ఐఏఎస్ అధికారులను విస్మరించి జూనియర్గా ఉన్న జవహర్ రెడ్డిని నియమించిందని, జూన్ నాలుగున ఓట్ల లెక్కింపు ప్రక్రియ సక్రమంగా జరగాలంటే జవహర్ రెడ్డిని ఎన్నికల విధుల నుండి తప్పించాలని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అసైన్డ్ భూముల్ని విక్రయించుకోవడానికి అవకాశం కల్పించిన ఫైవ్ నైన్టీ సిక్స్ జీవోను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. అఖిల భారత పంచాయతీ పరిషత్ జాతీయ ఉపాధ్యక్షులు జాస్తి వీరాంజనేయులు, తెలుగు భాషోద్యమ సమాఖ్య కన్వీనర్ సింగారావు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం లాంటి మహానగరంలో అసైన్ భూములు అన్యాక్రాంతం అవుతూ వేలాది కోట్ల రూపాయల అవినీతికి, భూదోపిడీకి గురవుతున్న పరిస్థితిని జనచైతన్య వేదిక గమనించింది. దీనికి ప్రధానంగా చీఫ్ మినిస్టర్ ఆఫీసులో ఉన్న ఉన్నతాధికారులు కీలక పాత్ర పోషిస్తున్నారని అభియోగాలు వస్తూ ఉన్నాయి, ఆరోపణలు పెద్ద ఎత్తున వస్తూ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు ఎలాంటి వివరణ ఇవ్వలేదు. రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఇప్పటివరకు ఎలాంటి వివరణ ఇవ్వలేదు. అనాదిగా పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మధ్య సుమారు ముప్పై నాలుగు లక్షల ఎకరాల భూమి పేదలకి, దళితులకి, గిరిజనులకి ప్రభుత్వం అసైన్ చేయడం జరిగింది. ఆ భూమిలో పంతొమ్మిది వందల డెబ్బై ఏడు వచ్చే నాటికి సుమారు తొమ్మిది పాయింట్ ఆరు లక్షల భూమి అన్యాక్రాంతమైంది. అనేక మంది భూస్వాములు, పెత్తందారులు కొద్ది గొప్ప డబ్బులు ఇచ్చి వారు స్వాధీనపరుచుకున్న పరిస్థితి ఉంది. ఈ చట్టం యొక్క ప్రధాన ఉద్దేశం పేదలు ఆ భూముల్ని శాశ్వతంగా ఉపయోగించుకోవాలని, వారి అనంతరం వారి వారసులకి ఆ భూమి దక్కాలని, వారికి ఒక భద్రత ఉండాలని గతంలో అసైన్ భూమిని అందించడం జరిగింది. కానీ గత సంవత్సరం ఈ రాష్ట్ర ప్రభుత్వం పేదలను ఉద్ధరిస్తున్నానని, పేదలకి భూమిపై హక్కు కల్పిస్తున్నానని, పేదల భూమిని అమ్ముకోవచ్చని, పే పేదల్ని ద లక్షలాధికారులను చేస్తున్నానని అనే పేరుతో పేదల భూములు పెత్తందారులకి వెళ్ళటానికి, వారు కైవసం చేసుకోవటానికి, వారు అన్యాక్రాంతం చేసుకోవటానికి వీలుగా జీవో ఐదు వందల తొంభై ఆరు తీసుకురావడం జరిగింది. ఈ జీవో వస్తుందని తెలిసి ముందుగానే చీఫ్ మినిస్టర్ ఆఫీస్లో ఉన్న ఉన్నతాధికారులు, అప్పటికే వసూలు రాజులుగా ఉన్నవాళ్ళు, కమిషన్లు కొట్టేసిన వాళ్ళు, వందలాది కోట్లు సంపాదించిన వాళ్ళు విశాఖపట్నంపై పడి ఆ అసైన్ భూములు లాక్కుంటున్న పరిస్థితిని చూస్తున్నాం. ఇంత జరుగుతున్న చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి మీద పెద్ద ఎత్తున అభియోగాలు, ఆరోపణలు వస్తున్న ఇప్పటివరకు రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి స్పందన లేదు. జవహర్ రెడ్డి గారు చీఫ్ సెక్రటరీ అయినప్పుడు ఆరుగురు సీనియర్ ఐఏఎస్ అధికారులని విస్మరించి వారి వారిని పక్కన పెట్టి జూనియర్గా ఉన్న జవహర్ రెడ్డిని చీఫ్ సెక్రటరీగా ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. మొన్న జరిగిన ఎన్నికల సందర్భంగా కానీ, వాలంటీర్ల విషయంలో కానీ, పెన్షన్ల విషయంలో కానీ అనేక అవకతవకలకి, అనేక ఇబ్బందులకి చీఫ్ సెక్రటరీ బాధ్యత వహించాలి. వృద్ధులకి, పేదలకి, వికలాంగులకి ఇంటి వద్ద పెన్షన్ ఇవ్వటానికి అవకాశం ఉన్నప్పటికీ వారిని బ్యాంకుల చుట్టూ, సచివాలయం చుట్టూ తిప్పిన పరిస్థితి. ఈ నేపథ్యంలో అవినీతి ఆరోపణలు పెద్ద ఎత్తున వస్తున్న ఈ నేపథ్యంలో చీఫ్ సెక్రటరీని ఎన్నికల విధుల నుంచి పక్కకు తప్పించాలని, మరొక చీఫ్ సెక్రటరీ నియమించి వారి ఆధీనంలో కౌంటింగ్ జరగాలని చెప్పని జనచైతన్య వేదిక కోరుకుంటుంది. ఈ లక్షలాది ఎకరాల ఎస్ఎన్ భూమి విషయంలో సిబిఐ ఎంక్వైరీ వేయాలని, లేదా ఏపీ హైకోర్టుకి సంప్రదించి ప్రస్తుతం ఉన్న జడ్జీలో ఒక జడ్జీ చేత జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయించాలని కోరుకుంటున్నాను. దీనికి ప్రధాన కారణం అతి పేదలు వారికి అనాదిగా వస్తున్న భూములు పూర్తిగా కోల్పోవడమే కాకుండా వారికి భద్రత కోల్పోతున్నారు. నిజంగా పేదలను అభివృద్ధి చేయాలనుకుంటే ఆ ఉన్న భూముల్ని అభివృద్ధి చేసుకోవడానికి, ఉన్న భూముల్లో మరింత వ్యవసాయం బాగా చేసుకోవడానికి వారికి వెసులుబాటు, అవకాశాలు కల్పించాలి. కానీ ఉన్న భూముల్ని లాక్కోవటానికి అవకాశం కల్పించకూడదు. చాలా తక్కువ ధరలకి ఆ భూముల్ని బినామీల పేరుతో పెద్ద పెద్ద రాజకీయ నేతలు, అవినీతిపరులైన అధికారులు పొందుతూ ఉన్నారు. కాబట్టి దీని మీద పూర్తి విచారణ జరగాలి. ప్రధానంగా ఐదు వందల తొంభై ఆరు జీవోని రద్దు చేయాలని కోరుకుంటున్నాను. ఈ రద్దు చేయడం ద్వారా వచ్చే పర్యవసానాలు, వచ్చే సమస్యల్ని రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించాలి. ఏ ఏ పేదవాడైతే భూమి కోల్పోయాడో మళ్ళా ఆ పేదవాడికి ఆ భూమి దక్కేట్టుగా చూడాలని కోరుకుంటున్నాను. భవిష్యత్తులో ఇలాంటి ప్రయోగాలు చేయొద్దని రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్లో రేపు కౌంటింగ్ ప్రశాంతంగా జరగాలంటే ఇలాంటి అభియోగాలుండి, అవినీతి అభియోగాలుండి, భూ కుంభకోణాల అభియోగాలుండి ఇలాంటి చీఫ్ సెక్రటరీ నేతృత్వంలో కౌంటింగ్ జరగరాదని, దానికి భిన్నంగా వారిని ఎన్నికల విధుల్లోంచి తప్పించి మరొక చీఫ్ సెక్రటరీ నియమించి వారి నేతృత్వంలో కౌంటింగ్ జరగాలని జనచైతన్య వేదిక కోరుకుంటుంది.
సమాజంలో వివక్షకు గురవుతున్నటువంటి నిమ్న కుమ నిమ్న కులాలకు చెందినటువంటి దళిత వర్గాలని సమాజంలో ఒక ఉన్నత స్థితికి, ఒక గౌరవప్రదమైనటువంటి స్థితికి తీసుకురావాలన్నటువంటి ఆలోచనతోటి గత ప్రభుత్వాలు ఏదైతే భూమి లేనటువంటి నిరుపేదలకు భూములు ఇచ్చిందో వాటిని మనం అసైన్ ల్యాండ్ అంటున్నాం. అటువంటి ల్యాండ్స్ని గతంలో రూపొందించినటువంటి చట్టాల ప్రకారం అవి ఎవరికి కూడా ఎటువంటి పరిస్థితుల్లో అమ్ముకునేటటువంటి హక్కు లేకుండా వారికి భూములు ఇవ్వటం జరిగింది. అటువంటి ఉత్తమమైనటువంటి ఆశయంతో ఇచ్చినటువంటి భూముల్ని కొల్లగొట్టేటటువంటి ఉద్దేశంతో పాలక వర్గాలకు చెందినటువంటి కొంతమంది వ్యక్తులు రూపొందించినటువంటి చట్టం తక్షణం దాన్ని ఉపసంహరించుకోవాలి. ఎవరైతే ఈ అసైన్ ల్యాండ్స్ కొన్నారో కొన్నటువంటి వాళ్ళందరి మీద కూడా ఒక సిట్టును ఏర్పాటు చేసి విచారణ చేసి వారిని శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే నిష్పక్షపాతంగా ఎన్నికలు జరగటం ఎంత అవసరమో అలాగే రేపు నాలుగో తారీఖున జరుగుతున్నటువంటి కౌంటింగ్ కూడా అంతే నిష్పక్షపాతంగా జరగాల్సినటువంటి అవసరం ఉంది. ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు జవహర్ రెడ్డి గారు వారు అనుసరిస్తున్నటువంటి విధానాల్ని గమనిస్తూ గతంలో కూడా ఎన్నికల కమిషన్కి అన్ని రాజకీయ పార్టీలు కూడా వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. వారిని తక్షణమే విధుల నుంచి తొలగించి వేరొకరిని నియమించాలని చెప్పి కోరాం. అయినప్పటికీ కూడా ఎన్నికల కమిషన్ మరి మేమందరం చేస్తున్నటువంటి విజ్ఞప్తులను పెడద పెడచెవిన పెట్టి వారిని ఇప్పుడు దాకా కొనసాగించడం జరిగింది. కనీసం ఇప్పటికైనా సరే చివరి అంకంలో ఉన్నటువంటి ఎన్నికల ప్రక్రియ రేపు కౌంటింగ్లో అయినా సరే వారిని ఆ విధుల నుంచి తప్పించాల్సిందిగా మీ ద్వారా ఎన్నికల కమిషన్ని కోరుతున్నాం. అలాగే రాబోయేటటువంటి ఎన్నికల కౌంటింగ్లో ఫలితాలు ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా అన్ని రాజకీయ పార్టీలు అలాగే ప్రజలందరూ కూడా ఫలితాలని స్పోర్టివ్గా తీసుకుని శాంతి భద్రతలకు విఘాతం కలిగించకుండా ఉండాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటున్నాం.